broccoli చూడొచ్చు మీరు. broccoli మనం broccoli కూడా సాగు చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మన broccoli నార్మల్గా టెంపరేచర్లో రాదు, ఓన్లీ మనం ఈ లంబసింగిలోనే వస్తుంది. మన broccoli బయట కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే మనం తక్కువగా కాస్ట్ చేస్తున్నాం. పీస్ వచ్చి 50 రూపీసే. ఇక్కడ మనకి broccoli వచ్చి మనకి మొక్క వచ్చి 2 రూపీస్ పడుతుంది. ఎకరానికి వచ్చి మనకి 16,000 మొక్కలు పడతాయి, 14 to 16. మనం స్టార్టింగ్ అయితే దీన్ని కూడా మనం అక్టోబర్ ఎండింగ్లో ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకుంటే మనకి డిసెంబర్ ఎండింగ్ కల్లా వస్తుంది. సాగు అంటే మన కింద నార్మల్గా పండదు కాబట్టి బాగానే ఉంటుంది. డిమాండ్ కూడా ఎక్కువే బ్రోకోలీకి, మీకు ఆల్రెడీ తెలుసు. ఓన్లీ వింటరే, సేమ్ కాలీఫ్లవర్ క్యాబేజీ ఆ జాతికి చెందిందే. కానీ ఏంటంటే ప్లేన్ ఏరియాలో రాదు, 20 degrees below ఉండాలి దీనికి కూడా. మన దగ్గర వచ్చి ఇప్పుడు 2 acres ఉంది broccoli. ఎకరానికి వచ్చి మనకి ఒక 60,000 దాకా వచ్చేద్ది. నీరు అన్నది వారానికి కంపల్సరీ ఒక 4-5 డేస్కి వన్ టైం. మామూలుగా సీడు వేసిన తర్వాత 30 డేస్కి మనం ప్లాంటేషన్ చేస్తాం. ప్లాంటేషన్ చేసిన తర్వాత 70 డేస్ పడుద్ది, అంటే 100 డేస్ పడుద్ది సీడ్ కానించి మనకి ఈల్డ్ రావడానికి. మనం ఇప్పుడు వరకు వచ్చి అయితే మనం కటింగ్ వన్ టైం, ఇంకా ఒక ఫ్లవర్ కట్ చేస్తే ఇంకా అది క్లోజ్. మార్కెటింగ్ అంటే మనం మాల్స్కి వెళ్తున్నాం, బిగ్ బాస్కెట్కి ఇస్తున్నాం, మోర్కి ఇస్తున్నాం. ఆ రోజుకి అంటే మనకి ఎకరానికి వచ్చి మనకి పీస్ వచ్చి ఒక హాఫ్ కిలో వస్తుంది. హాఫ్ కిలో అంటే 16,000 మొక్కలు కాబట్టి మనకి వచ్చి ఎకరానికి వచ్చి అంటే 8 టన్నులు కానీ 6 టన్నులు కానీ 8 టన్నులు కానీ వస్తుంది. లాభం అంటే ఒక 50, అంటే మనం 50 పెడితే అండ్ ఒక 1 lakh వస్తుంది. 50 ప్లస్ అవుద్ది బ్రోకోలీకి అయితే.